ఏలూరు కార్పోరేషన్ కార్యాలయంలో ఏలూరు, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, నూజివీడు మున్సిపల్ కమిషనర్లతో మున్సిపల్ శాఖ రీజనల్ డైరెక్టర్ నాగనరసింహారావు శనివారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించి కమిషనర్లకు పలు సూచనలు చేశారు. ప్రధానంగా పన్నుల వసూళ్లు, పారిశుధ్యం, మౌలిక సదుపాయాల కల్పన, నిబంధనల అమలు తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా రీజనల్ డైరెక్టర్ నాగనరసింహారావు మాట్లాడుతూ మున్సిపాలిటీల ద్వారా మెరుగైన సదుపాయాలు కల్పించాలంటే ప్రజల నుండి పూర్తి స్థాయిలో సహకారం అవసరమని పేర్కొన్నారు. ప్రధానంగా నీటి పన్ను వసూళ్లు సక్రమంగా జరగడం లేదని తమ దృష్టికి వచ్చిందని, ప్రజలు సహకరించి చెల్లింపులు చేయాలని అన్నారు. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని, దీనిపై కమిషనర్ కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. ప్రజలకు రోడ్లు, లైట్లు, ఇతర సదుపాయాలు కల్పించాలంటే ట్యాక్స్ వసూళ్లలో ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో Eluru corporation commissioner A Bhanupratap, Chintalapudi municipal commissioner T Pavani, Jangareddygudem commissioner K Venkataramana, Nuzvid commissioner Venkataramireddy తదితరులు పాల్గొన్నారు.
నూజివీడు, జంగారెడ్డిగూడెం అండ్ చింతలపూడి నగర పంచాయతీ సంబంధించి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నా కింద మొత్తం 7 జిల్లాలు ఉంటాయి. సో 7 జిల్లాల్లో 4 జిల్లాలు రివ్యూస్ అయినాయి. ఇది 5వ జిల్లా, ఇంకో 2 జిల్లాలు ఉన్నాయి, ఎన్టీఆర్ జిల్లా అండ్ కృష్ణా జిల్లా. సో దీనికి సంబంధించి యూఎల్బీస్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్ కానీ, అదేవిధంగా solid waste management, liquid waste management సంబంధించినటువంటి రూల్స్ ఇంప్లిమెంటేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా రివ్యూ చేయడానికి సంబంధించి, అదేవిధంగా అదర్ ఇష్యూస్ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ issues suppose animal birth control సంబంధించి డాగ్ ఆపరేషన్ సంబంధించిన ఇష్యూస్ కానీ, ఇంకా ఏడీపీస్ సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, పాట్ హోల్ సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. లాస్ట్ టైం నేను ఏలూరు వచ్చినప్పుడు కొంత శానిటేషన్ పరమైనటువంటి డంపింగ్ యార్డ్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అది కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా అడిషనల్ కమిషనరు వీళ్ళ దృష్టికి కూడా చెప్పి గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కమిషనర్ గారు కూడా చాలా వర్కౌట్ చేస్తున్నారు. ఇష్యూస్ అంటే మనకి ట్యాక్స్ కలెక్షన్స్ కొంత పూర్గా ఉన్నాయండి. వాటర్ ఛార్జెస్ అయితే చాలా పూర్గా ఉంది. అదేవిధంగా యానిమల్ బర్త్ కంట్రోల్ సంబంధించినటువంటి డాగ్ ఆపరేషన్స్ కూడా ఎక్కడ జరగడం లేదు. దానికి సంబంధించి కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి ఎన్జీటీ గైడ్లైన్స్ ప్రకారము, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారము వేస్ట్ అనేది ఊరికే డంప్ చేయడానికి లేదు. తడి చెత్త, పొడి చెత్త కింద విభజించి దాన్ని ప్రాసెసింగ్ చేసి అల్టిమేట్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ కూడా ఎస్టీపీస్ కూడా కన్స్ట్రక్షన్ చేయాలి. దానికి సంబంధించిన ఇష్యూస్, ల్యాండ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. దీని మీద కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి, గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి కానీ అంతా కూడా డైరెక్షన్స్ ఉన్నాయి. కాబట్టి వీటిలో ఫర్దర్గా ప్రాసెస్ చేసి ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలి, రెవెన్యూ కలెక్షన్ అన్నది ఇంప్రూవ్ చేయాలి. ఈ టీమ్స్ అయ్యేసి సచివాలయ స్టాఫ్ని దీనికి ఉపయోగించుకోవచ్చు. టీమ్స్ అయ్యేసి దీని మీద రెవెన్యూ లీకేజెస్ ఎక్కడైతే ఉన్నాయో proper tax, water charges, vacant land tax, denominated కానీ షాప్ రూమ్స్ సంబంధించి కానీ ఇదంతా కూడా రెక్టిఫై చేసి ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ అయినప్పుడు మాత్రమే అర్బన్ లోకల్ బాడీస్కి రేపొద్దున ఏ ఖర్చు పెట్టాలన్నా, ఏ డెవలప్మెంట్ చేయాలన్నా, ఏ మెయింటైన్ చేయాలన్నా అవకాశం ఉంటుంది. మిగతా కమిషన్స్ కూడా చెప్తున్నాము. సో దీన్నే ఇక్కడ 9 రకాలైనటువంటి సెక్రటరీస్ ఉన్నారు. వీళ్ళ టీమ్స్ కింద కాన్స్టిట్యూట్ చేసి సర్వే చేసుకుని ఎక్కడెక్కడైతే రెవెన్యూ లీకేజెస్ ఉన్నాయో ఆ రెవెన్యూ లీకేజెస్ని వాటర్ సప్లైలో కానీ దీంట్లో కానీ అనాథరైజ్డ్ ట్యాప్ కనెక్షన్స్ దాన్ని కూడా రెగ్యులేట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తే అర్బన్ లోకల్ బాడీస్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవుతాయి.